హలో అండి, ఈరోజు చుక్కకూరతో వడియాలేసి కూర. చుక్కకూరే చాలా టేస్టీగా ఉంటుంది. అన్ని ఆకుకూరలో పుల్లగా ఉంటుంది, చాలా బాగుంటుంది. దానిలో మళ్ళీ వడియాలు వేస్తే ఇక చూడండి ఎంత అద్భుతంగా ఉంటుందో టేస్ట్. ఇలా ఫ్రెష్గా ఉన్న చుక్కకూర, కొంచెం మెంతి కూర కూడా తెచ్చుకొని ఇలా కడిగి కట్ చేసి పెట్టుకోండి. వడియాలని పెసర వడియాలైనా పర్వాలేదు, మినపొడియాలైనా పర్వాలేదు, కానీ వడియాలు క్వాలిటీ ఉన్న వడియాలు తెచ్చుకోండి. అంటే బాగా గుల్లగా ఉండాలి, అప్పుడే బాగుంటుంది. మరీ గట్టిగా ఉండకుండా చక్కగా గుల్లగా ఉంటే కూరలో ఉడికి మంచి టేస్ట్ వస్తుంది అనమాట. అలాగే ఈ దోరగా ఇలా మొత్తం చక్కగా వేయించుకోండి, మాడిపోనివ్వకుండా వేయించుకోండి. మాడిపోతే కూర అంతా అసలు టేస్ట్ పోతుంది. వడియాలు వేయించుకుంటాం కూడా చక్కగా సెగదగ్గిచ్చి వేయించుకుంటే బాగుంటుంది అనమాట. కూర మంచి టేస్ట్ వస్తుంది. అదే ఆయిల్లో మళ్ళీ కొంచెం ఆయిల్ వేసి కొంచెం వెల్లుల్లిపాయలు ఎక్కువ వేసుకోండి. వెల్లుల్లిపాయలు వద్దనుకునే వాళ్ళు ఇంగువ వేసుకోండి. ఈ పోపు దినుసులన్నీ వేసి ఇవి కొంచెం బాగా వేగిపోయిన తర్వాత ఉల్లిపాయలు మాత్రం ఈ కూరకి ఎక్కువ పడతాయండి. ఎందుకంటే మనకి పుల్లగా ఉంటుంది, అసలు అందులో ఆర్గానిక్ది అయితే మరీ పుల్లగా ఉంటుంది అనమాట చుక్కకూర. అందుకని ఉల్లిపాయ ఎక్కువ వేసుకుంటే ఆ తీపికి దానికి సరిపోద్ది. అలాగే పచ్చిమిరపకాయలు, కరివేపాకు ఇవన్నీ వేసేసుకుని ఈ కడిగి పెట్టుకున్న చక్కగా కట్ చేసుకున్న మెంతి కూరను వేసేసి దీనిలో వేయించుకోండి. అంటే కొంచెం వేగిన తర్వాత ఉల్లిపాయ వేయండి. బాగా ఉల్లిపాయ మాత్రం వేగకూడదు, కొంచెం తినటానికి మనకి తగలాలి, తగిలినప్పుడే బాగుంటుంది, మరీ మెత్తగా కాకుండా. ఈ మెంతి కూరతో సహా ఉల్లిపాయ ఇప్పుడు కొంచెం వేగిపోయింది. మెంతి కూర నూనెలో వేగినప్పుడు చేదు ఉండదు. అలా వేయించుకున్న తర్వాత ఉప్పు, పసుపు ఇవన్నీ వేసేసి ఈ కూరకి కొంచెం ఆయిల్ పడుతుంది, కావాలంటే మరి కొంచెం మీరు వేసుకోండి. ఇవి చక్కగా దగ్గరుండి మనం దాన్ని తిప్పేసేసుకుని కొంచెం అలా ఏగిపోయింది అనుకు అనిపించినప్పుడు, ఆకుకూర ఏగిపోయింది అనిపించినప్పుడు ఇది మనం కట్ చేసి పెట్టుకున్న ఈ చుక్కకూరను కూడా వేసేసుకోండి. చుక్కకూర వేసిన తర్వాత ఎక్కువసేపు ఉడకవసరం లేదు, ఊరికే ఉడికిపోతుంది. ఇందాక ఉప్పు పసుపు వేసేసాం, మళ్ళీ ఇప్పుడు కారం వేస్తున్నాం. మీరు ఒక్కసారి ఈ కూరకి ఉప్పు కారం అన్నీ కూడా కొంచెం ఎక్కువ పడతాయి, మళ్ళీ మళ్ళీ చూసుకుని వేసుకోండి, ముందే వేసేసుకోకుండా. ఎందుకంటే చుక్కకూర అంత పులుపు ఉంటుంది. అయితే మనం ఇందాక వేసిన మెంతి కూర వల్ల మంచి రుచి వస్తుంది, సువాసనతోటి, మెంతి సువాసనతోటి. తర్వాత ఆ పులుపు చేదు లాగేసేసి సమం చేస్తాం అనమాట. ఉల్లిపాయలు మెంతి ఆకు వేయటం వల్ల మరి వెర్రి పులుపు లేకుండా చక్కగా ఉంటుంది అనమాట. కొంచెం సేపు ఉడికిన తర్వాత ఇలా నీరు వచ్చేస్తుంది. వెంటనే వడియాలు వేసేసేయండి, ఎక్కువసేపు ఉడకవసరంలా. కొంచెం వాటర్ వేసుకోండి, ఎందుకంటే వడియాలు ఉడకాలి కాబట్టి. మరీ ఎక్కువ వద్దు, ఊరికే గట్టి పడిపోద్దండి. తర్వాత ఆరిన తర్వాత కూడా కూర గట్టి పడుతుంది, అందుకే కొంచెం వాటర్ వేసుకోండి. ఇప్పుడు ఈ వడియాలన్నీ వేసేసుకుని ఎక్కువసేపు ఉడకవసరం లేదండి, కొంచెం క్రంచీగా తగిలితేనే బాగుంటుంది వడియాలు. ఈ పులుపంతా చక్కగా లాగేసుకుంటుంది. ఒక రెండు నిమిషాలు లేకపోతే ఒక నిమిషం అలా మూత పెట్టేసేసి అంతే, దగ్గర పడిపోయింది. ఇంకా కూర తీసేయటమే. దీనిలో ఎలాంటి పొడులు వాడవసరం లేదు, ధనియాల పొడి, జీలకర్ర పొడి ఏం అవసరం లేదు. ఒరిజినల్ ఫ్లేవర్తో చాలా బాగుంటుంది. అలాగే కొత్తిమీర కూడా సన్నగా తరిగింది వేసేసుకోండి. మంచి హెల్దీ కూర, చాలా టేస్టీ కూర, నిజంగా చెప్తున్నాను, చాలా టేస్టీగా ఉంది.